ఈరోజు స్వాతి కిరణంలో శ్రుతి నీవు గతి నీవు అనే పాట పాడండి, బాగుంటే వినగలరు. శ్రుతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి. శ్రుతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి. ఈ నా కృతి నీవు భారతి. ఈ నా కృతి నీవు భారతి. శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి. ధృతి నీవు జ్యుతి నీవు శరణాగతి నీవు భారతి. ధృతి నీవు జ్యుతి నీవు శరణాగతి నీవు భారతి. శరణాగతి నీవు భారతి. నీ పదములొత్తిన పదము ఈ పదము నిత్య కైవల్య పదము నీ కొలువు కోరిన తనువు ఈ తనువు. నిగమార్థ నిధులున్న నెలవు కోరిన మిగిలిన కోరికేమి నిను కొనియాడు కృతుల పెన్నిది తప్ప చేరిన ఇక చేరు ఉన్నదేమి నీ శ్రీచరణ దివ్య సన్నిధి తప్ప. శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి. ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతి. శ్రీనాథ కవినాథ శృంగార కవిత తరంగాలు నీ స్ఫూర్తులే. అల అన్నమాచార్య కలవాని అలరించు కీర్తనలు నీ కీర్తులే. శ్రీనాథ కవినాథ శృంగార కవితా తరంగాలు నీ స్ఫూర్తులే. అల అన్నమాచార్య కలవాని అలరించు కీర్తనలు నీ కీర్తులే.
త్యాగయ్య గలసీమ రావిల్లిన అనంతరాగాలు నీ మూర్తులే. ఈ కరుణ నెలకొన్న ప్రతిరచనం జననీ భవతారక మంత్రాక్షరం. శ్రుతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతీ. ధృతి నీవు జ్యుతి నీవు శరణాగతి నీవు భారతీ. శ్రుతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతీ.